సో మనం ఇంతవరకు ఏమన్నా పంటకి తెగుళ్ళు, పురుగో సో ఏమో వచ్చినప్పుడు మనకి దానికి ఏం చేయాలనేది ఇంతవరకు మాట్లాడుకున్నాం కదా. సో భూసారం పెరిగే కూడా కొన్ని పద్ధతులు మనము మాట్లాడుకున్నాం కదా, అవి ఏమన్నా మీకు గుర్తుండాయా? మనం భూసారం పెరగాలంటే భూమిలోకి ఏం వేయాలా అనేది, దిబ్బ ఎరువు, శక్తివంతమైన ఎరువు, చెరువు మట్టి, వర్మీ కంపోస్టు, సో ఇలా రకరకాలుగా మనం మాట్లాడుకున్నాం కదా. పంట అంటే దుక్కి చేసిన తర్వాత పంట పెట్టేటప్పుడు మనము భూమిలోకి ఏమేస్తే నేల అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది అనేది, మట్టి భూసారం పెరిగేకి అనేది. సో ఇంకోటి ఏమంటే మనం పంట పెట్టిన తర్వాత భూమికి సారం ఎట్లా ఇస్తారు? మనం మడి నాటుతారు, మడికి ముందు దుక్కిలోకి అన్ని వేస్తారు. సో మడి నాటిన తర్వాత మీరు భూమికి మళ్ళీ సారం ఇయ్యాలి కదా, ఇప్పుడు పంట పెరగల్లా. పైన మనం ఏం చేసినా కూడా మొక్క రక్షించేకి మాత్రం చేస్తాం కదా, మొక్క రక్షణ కొరకు మనము పైన ఏం చేయాలన్నా చేస్తాం. సో దాన్ని బాగా పెరగాలంటే మీరు భూమికి ఏమి ఇస్తారు? మామూలుగా మడికే అనుకోండి, ఏముంటుంది దాంట్లో? నత్రజని ఇయ్యాల కదా. నత్రజని ఎందుకు ఇయ్యాల? పంట పెరిగేకనమాట. నత్రజని, భాస్వరము, పొటాషియం, నా మూడు మనకి ముఖ్యంగా కావాలని మీరు ఏం చేస్తారు? కాంప్లెక్స్ అంటారు, డిఏపీలు అంటారు, తెస్తారు. సో దాని మీద మీకు నంబర్లు ఉంటాయి, 24 24, ఏమేమి నంబర్లు ఉంటాయి అవి? 11, 3 11, 3 17. సో కదా, అంటే ఆ ఎన్పికే అనేది మీకు పంటకి ఇవ్వాల కాబట్టి, భూమికి ఇవ్వాల కాబట్టి అవి తీసుకొని వస్తారు. సో వాటిని మనము మన దగ్గర ఉండే దాంట్లో ఎట్లా తయారు చేయొచ్చు అనేది ఈరోజు మాట్లాడుకుందాం, ఓకేనా? సో మీరు పైపాటి రసాయనిక ఎరువులు తెచ్చి మీరు దానిలోని మన భూమికి కానీ పంటకు కానీ అందిస్తారు కదా. సో అట్లా కాకుండా మన దగ్గర ఏముండాయి దాంతో ఎట్లా మనము ఎన్పికేని పెంపొందించవచ్చు, భూసారాన్ని పెంచవచ్చు, పోషకాలను ఎట్లా భూమిలోకి అందియాలా అని కదా మనం ఒకసారి మాట్లాడుకున్నాం. మొక్క పెరగాలంటే 16 పోషకాలు అవసరం. సో అట్లా అంటే భూమి సారంగా లేనప్పుడు నువ్వు పైన ఎంత ఇచ్చినా కూడా మనం మొక్కకి ఎట్లా అందుతుంది చెప్పండి? అది రూటు ద్వారానే పోవాల కదా. అంటే మన మొక్కకి భూమి ద్వారానే, వేరు ద్వారానే మొక్కకు అందాలన్నమాట. సో ఇప్పుడు మనమే తీసుకోండి ఎగ్జాంపుల్, మనము తింటేనే మనకి ఆరోగ్యం వస్తుంది కదా, ఊరికే మనము చూస్తూ ఉంటే రాదు కదా. సో అంటే అది మన కడుపులోకి పోవాలన్నమాట. సో ఆ రకంగా మనం ఏం చేయాలా అనేది, ఎట్లా తయారు చేయాలనేది మనం ఈ రోజు నేర్చుకుందాం అన్నమాట. సో అట్లాంటి ఒక ద్రావణాన్ని అంటే కషాయాన్ని ఎట్లా తయారు చేయాలి అంటే ఇది భూమికి ఇచ్చే కషాయం అన్నమాట, ఎరువు కాదు ఇది, ఎరువులాగా పనిచేసే కషాయం అంట, కానీ సూపర్ గా పనిచేస్తుంది. సో కాబట్టి దీన్ని సేంద్రియ హైపర్ కషాయం అని పేరు పెట్టుకుందామంట, ఓకేనా? అంటే మనం ఏం చేసినా సేంద్రియ పద్ధతుల్లో పంట పండించాలనే చేస్తాం అనమాట.
కషాయము అనొచ్చు, ద్రావణము అనొచ్చు. ఓకేనన్నా? సేంద్రియ హైపర్ కషాయం అంటే హై లెవెల్లో ఇది భూమికి సారాన్ని ఇస్తుంది అనమాట. ఇప్పుడు మనం అన్ని మాట్లాడుకున్నాం కదా, ఎన్పికే కావచ్చు, పోషకాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మనం తయారు చేసే ఈ కషాయంలోనే ద్రావణంలోనే ఉంటాయన్నమాట. సో దీన్ని ఎట్లా తయారు చేయాలా, దానికి ఏమేం వాడాలా, సో అది ఎట్లా ఉపయోగించాలా, అది ఏ విధంగా పంటల్లో మనము వాడాలా, అట్లా అన్ని రకాలుగా మనము దీన్ని చూసుకుందాం. కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. సో అట్లా అన్ని పదాలు ఫస్ట్ ఏమంటే మనం దీన్ని ఎట్లా తయారు చేయాలని చూస్తామండి. అంటే ఎట్లా తయారు చేయాలంటే దానికి ఏమి కావాలా. సో దీనికి ఏమి కావాలా ఫస్ట్ అంటే, ఫస్ట్ నీళ్లు రాసుకోండి. ఒకటి వచ్చేసి నీళ్లు, రెండు వచ్చేసి నాటి పశువుల పిడకలు, మూడు వచ్చేసి పెరుగు, నాలుగు శనగపిండి, 5 బెల్లం. మీకు వీటన్నిటి చూస్తా అంటే ఏమో ఒకటి గుర్తు రావచ్చు. ఏం గుర్తొస్తుంది చెప్పండి? కరెక్ట్, జీవామృతం గుర్తొస్తుంది. సేంద్రియ పద్ధతిలో హైపర్ కషాయం అనమాట, అంటే హై పవర్ గా పనిచేస్తుంది అని. సో ఇప్పుడు ఎన్ని కాలం దీంట్లో ఐటమ్స్ మనకి 5 రకాలు. ఈ 5 రకాల ఐటమ్స్ ని ఇప్పుడు ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది చూద్దామంట. సో ఫస్ట్ నీళ్ళు వచ్చేసి 50 లీటర్లు అనమాట. సో మనం మామూలుగా ఎకరాకైతే 100 లీటర్లు అయితే స్ప్రే చేసేకి సరిపోతుంది కదా. సో ఇది మనం ఒక అర్ధ ఎకరాకి 50 లీటర్, ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా నీళ్ళు దీంట్లో కలపమన్నమాట మనం. కాబట్టి 50 లీటర్లు నీళ్ళు అయితే సరిపోతుంది. 5 కేజీలు పిడకలు అనమాట. పెరుగు వచ్చేసి 2.5 లీటర్లు, శనగపిండి అర్ధ కేజీ, బెల్లము అర్ధ కేజీ. గుర్తు పెట్టుకోండి, మన కొలతలు గుర్తు పెట్టుకుంటే, అంటే మనం చేసేది సేంద్రియ పద్ధతిలో ఒక 5 గ్రాములు 10 గ్రాములు ఎక్కువ తక్కువైనా ఇదేం ఎఫెక్ట్ ఏమి ఇవ్వదు. అర్థమైందా? మనం కెమికల్ అయితే ఏమో డేంజరు అని, ఇది ఏం కొంచెము ఎక్కువైనా కొంచెం తక్కువైనా దీంట్లో క్వాంటిటీ అనేది ఏం కాదు. కానీ మనం కరెక్ట్ కొలత అనేది ఉంటే మనం ఎన్ని ఎకరాలకి ఎట్లా తయారు చేసుకోవాలనేది మనకు ఐడియా ఉంటుంది అనమాట. అర్థమైందా? ఫస్ట్ ఈ కొలతలన్నీ రాసుకోండి. చూడండి, ఈడు ఉన్నాయి మీకు, ఇవి మీకు చూపించే కోసం ఇటు పెట్టినాము. ఫస్ట్ నీళ్లు, తర్వాత పెరుగు, బెల్లము, శనగపిండి, పిడకలు అంటే నుగ్గులు.
సో 5 ఐటమ్స్ 5 గుర్తు పెట్టుకుంటే మనకు లెక్క వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైనా కానీ మనం ఎన్ని కలపాలనే నంబర్ మైండ్ లో ఉంటే మనం ఆలోచన కూడా చేసేస్తాము, 1 2 3 4 అని. సో అందుకనే మీకు కొలతలు కూడా నేను పైన నుంచి కింద వరకు రాస్తున్నాను. సో ఫస్ట్ 50 లీటర్లు, తర్వాత 5 కేజీలు, తర్వాత 2.5, తర్వాత అర్ధ కేజీ, అర్ధ కేజీ. సో ఈ క్వాంటిటీతో మీకు 50 లీటర్లకి మనం నీళ్ళు డ్రమ్ము పెట్టుకునేసి ఇవన్నీ చేయాలన్నమాట. సో రాసుకున్నారా? ఇదే తీసేసినా ఇప్పుడు అందరు రాసుకున్నారు కదా. ఇదేం పెద్ద రేటు కాదు, మీరు తయారు చేసుకోవాలన్నా కూడా. ఎంత అవుతుంది చూడండి. శనగపిండి అయితే మీకు 60 రూపాయలు, 50 రూపాయలు, బెల్లము ఒక 20 రూపాయలు, 30 రూపాయలు, పెరుగు వచ్చేసి ఒక 150 అనుకోండి, అంటే ఒక 200 రూపాయలు అట్లా. అంత లోపలే నీకు ఈ ద్రావణాన్ని మనం ఈ కషాయాన్ని తయారు చేసుకోవచ్చు. సో దీంట్లోకి మనం కలపాల్సిన వస్తువులు ఏంటంటే ఒకసారి చెప్పండి. నీళ్ళు 50 లీటర్లు, అంటే నాటి పశువుల పేడతో పిడకల గుర్తు పెట్టుకోండి, యావంటే అవే కాదు, ఆ ఎద్దులు కానీ నాటి పశువులు ఏంటన్నా కానీ అనుకోండి, ఏందన్నా నాటి పశువులు మాత్రం గుర్తు పెట్టుకోనండి. ఎద్దులు కావచ్చు, ఆవులు కావచ్చు, జెర్సీ ఎనుములు, జెర్సీ ఆవులు ఇవి వాడొద్దండి, ఓకేనా? దాంట్లో మనకి కావాల్సిన పోషకాలు దాంట్లో ఉండవు. సో 50 లీటర్ల నీళ్లు, 5 కేజీల నుగ్గులు పిడకలు, 2.5 కేజీలు పెరుగు, అర్ధ కేజీ శనగపిండి, అర్ధ కేజీ బెల్లం. సో 5 వస్తువులు ఖచ్చితంగా మీ మైండ్ లో గుర్తు పెట్టుకోనండి. ఇది చాలా ఈజీ చేసేది, కష్టం ఏమీ కాదు, తెచ్చడము నీళ్ళలో కలపడమే కదా. సో గుర్తు మీకు కావాల్సింది కొంచెము పిడకలు మాత్రమే కాబట్టి మీరు ఆ పిడకలను ఎప్పుడైనా స్టాక్ పెట్టుకోండి. మీరు మడి పెట్టేటప్పుడు కల్లా ముందుసారి స్టాక్ తీసి పెట్టుకున్నారంటే నెక్స్ట్ మీరు మడి చేసేటప్పటికి అనుకూలమైంది, ఓకేనా? సో దీన్ని ఎట్లా వాడాలా అనేది ఫస్ట్ మనము తయారైతుంది ఎట్లా అనేది. సో దీన్ని ఏం చేస్తామంటే నీడలో పెట్టాలని చెప్పినాం కదా, నీడలో పెట్టాలా. ఎండాకాలం అయితే వారం నుంచి 10 రోజుల లోపల తయారైతుంది అనమాట. ఎండాకాలం అయితే వేడికి 7 నుంచి 10 రోజుల లోపల తయారైతుంది మనకి ఈ కషాయం. సో చలికాలం అయితే 15 రోజులు పడుతుంది. తర్వాత ఏం చేయాలంటే మనము బట్టతో బాగా వడగట్టుకోవాలి. వడగట్టి ఏం చేయాలా, ఆ పిప్పిని పారేయద్దండి. మళ్ళీ చూడండి జాగ్రత్తగా వినండి, ఆ పిప్పి 3 సార్లు ఇట్లా తయారు చేసుకోవచ్చు మనం. బెల్లము, పెరుగు, శనగపిండి కలిపి ఆ పిప్పిని, నుగ్గుల పిప్పిని అట్లే పెట్టేసి ఇంకా 2 సార్లు కూడా దాన్ని వాడుకోవచ్చు. సో దాన్ని వడగట్టి నున్నగా మీరు మడికి నీళ్లు పారిస్తారు కదా, ఆ నీళ్ల కన్నా వదలండి. లేదంటే డ్రిప్పులు ఉంటాయి, డ్రిప్పుల కన్నా వదలండి. పంటలు ఉంటాయి కదా, మొక్కజొన్న, మీరు మళ్ళీ మామూలుగా కూరగాయల పంటలు కూడా డ్రిప్పులు పెట్టే వాళ్ళు ఉన్నారు. సో డ్రిప్పులకు కూడా వదలవచ్చు దీన్ని. ఈజీనా కష్టమా? రుబ్బేది లేదు, ఉడకబెట్టేది లేదు, మోసుకొచ్చేది లేదు.
సో మనం అర్ధ ఎకరా కంటే కూరగాయలు ఏమి ఎవరు ఎక్కువ పెట్టుకోరు. మడి అయితే ఒక ఎకరాలు అట్లా పెట్టుకుంటారు అనుకోండి. మనం ఎకరా అంటే ఇంత డబల్ చేసుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. డ్రమ్ములు పెద్దగా ఉండాలి. మీరు దీన్ని భూమికి అందియాల, గుర్తుపెట్టుకోనండి. ఇది స్ప్రే కూడా చేయొచ్చు, కానీ మనకి మొక్క బలంగా ఉండాలా, గింజ బలంగా రావాలా, దృఢంగా ఉండాలా.
పంట పెట్టిన ఎన్ని రోజులు?
20 రోజుల నుంచే వాడొచ్చు దీన్ని. దీని ఏమి ఎఫెక్ట్ లేదు. సో దీంట్లో అన్ని మనకి పవర్ఫుల్ కంటెంట్స్ నే వాడినాం అనమాట. మనకి ఏం కావాలన్నా ఇందులో ఉంటాయి. సో ఈ రకంగా మనము ఈ కషాయాన్ని తయారు చేసుకోవచ్చు. ఏం పేరు అనుకున్నాం దీనికి మనము? సేంద్రియ హైపర్ కషాయం లేదా ద్రావణం ఏదైనా పలుక్కోవచ్చు అన్నమాట. సో ముఖ్యంగా ఇప్పుడు ఈ 5 రకాలు కలిపినాం. 5లో 4 మెయిన్ కంటెంట్స్ ఉన్నాయి కదా, నీళ్లు పక్కన పెడితే. సో దాంట్లో ఏమేమి ఉంటాయి అనేది ఒకసారి క్లియర్ గా చెప్తాం. మీరు కొన్ని పదాలు రాసుకోండి, రాసుకుంటే గుర్తొస్తుంది. సో ఫస్ట్ పేడ పిడకలది గుర్తు రాసుకోండి. సో ఈ నాటి పశువుల పిడకల్లో ఏముంటుందంటే మనము భూమికి అందించే ద్వారా వ్యాధి నిరోధక శక్తిని మన పంటకి పెంచుతుంది అన్నమాట. ఇప్పుడు మామూలుగా మనం పిల్లలకి టీకాలు వేసిస్తాం కదా చిన్నప్పుడే, ఎందుకు? వ్యాధి నిరోధక శక్తి తట్టుకొని పెరుగుదలయ్యి వేరే పోలియో కానీ అవి రాకోకుండా ఉండడానికే మనము చిన్నప్పుడే టీకాలు వేస్తాం. సో కొంతమందికి సడన్ గా ఏమో కాయలో వస్తుంది, పైపుకి తట్టుకునే శక్తి లేదప్ప అంటాం, అంటే వ్యాధిని తట్టుకునే శక్తి లేనిది అనమాట. కానీ అట్లా వ్యాధి నిరోధక శక్తిని పెంచేకి మనకి ఈ పిడకలు ఖచ్చితంగా పనిచేస్తాయి. సో ముఖ్యంగా దీంట్లో ఏముంటుందంటే మనం ఇంతవరకు మాట్లాడుకున్నాం కదా ఎన్పికే అని, నత్రజని, భాస్వరము, పొటాషియం. నత్రజని, భాస్వరము, పొటాషియం, ఈ మూడు, భాస్వరస్ అంటారు భాస్వరం. సో ఈ మూడు మనకి సహజంగా మన పేడలో మనకి లభ్యమవుతాయి అనమాట. మీరు ఈ మూడు అందియాలంటే ఏం చేస్తారు? యూరియా తెస్తారు, లేదంటే కాంప్లెక్స్ తెస్తారు, లేకుంటే డిఏపి వేస్తారు. సో ఇవన్నీ మీరు పైపాటి రసాయనిక ఎరువులను వాడి మీరు పంటకి భూమికి ఇస్తారు. సో ఇవి వాడడం వల్ల ఏమైతుందంటే సగము దాంట్లో 10% 20% వాళ్ళు రాసింటారు బ్యాగుల మీద. మీరు ఒకసారి యూరియా బ్యాగ్ మీద చూడండి, 46 అనేసి ఉంటాడు. సో అంటే 46% మాత్రమే 100 కేజీలకి నత్రజని ఉంటుంది, మిగిలిన 55 కేజీలు వేస్ట్. కానీ మనం తెచ్చేది 100 కేజీలకు డబ్బులు పెడతాం కదా, మనం వాడు అడిగేకి లేదు, ఎందుకంటే వాడు బ్యాగ్ మీద రాసేసి ఉంటాడు, మేము పెట్టినామయ్యా నీకేం చెప్పే పని లేదు రాసినామంటాడు. అంటే వాడు క్లియర్ కంపెనీ వాడు పెట్టేసి ఉంటాడు. కాబట్టి మనం ఇట్లా చేసుకుంటే 100% దీంట్లోనే తీసుకోవచ్చు కదా. దానికోసం మనము నాటి ఆవు పశువుల పేడను మాత్రం పిడకలను వాడాలని చెప్తుండేది. ముఖ్యంగా దీన్ని మనము ఎందుకోసం అనుకున్నామంటే భూమిలో సారం పెరిగి పంట దృఢంగా ఉండడానికి. అర్థమైంది కదా? మనం పైన కొడితే పైన మొక్కకు మాత్రం అందుతుంది, వేరుకు అందదు. సో వేరుకు అందితేనే నీ మొక్క స్ట్రాంగ్ ఉంటుంది. నెక్స్ట్ ఏం వేస్తాము?
పెరుగు. ఈ పెరుగులో వచ్చేసి లాక్టిక్ యాసిడ్ ఉంటుందన్నమాట. మనకి విటమిన్స్, పోషకాలు అనేవి ముఖ్యంగా మనకి ఏం కావాలనే పోషకాలు ఇందులో ఉంటాయన్నమాట. ఇది భూమిని కూడా సారవంతం తయారు చేసి సహజంగా తయారు చేసే కూడా ఈ పెరుగు అనేది మనకి ఉపయోగపడుతుంది. సో అందుకని మనము పెరుగును కూడా ఇందులో వాడుతున్నాం అన్నమాట. సో దీంట్లో విటమిన్లు కూడా ఏముంటాయంటే ఏ ఉంటుంది, సి ఉంటుంది, B12. So మూడు పుష్కలంగా మనకి పెరుగులో ఉంటాయన్నమాట. కాబట్టి ఇది కూడా మనకి భూమిని సారవంతం చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా పోషకాలు అంటామా, కాల్షియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, జింక్ ఉంటుంది. అంటే మనకి కావాల్సిన పోషకాలు దేంట్లో అయితే ఉంటాయో అవి మాత్రం మనము ఇందులో కలుపుతున్నాం అనమాట. అంటే పైపాటిగా ఏమి తీసుకోవటం రావటం లేదు. సో ఈ విధంగా పెరుగులో ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ ఏముంది? శనగపిండి. ఈ శనగపిండి మెయిన్ కంటెంట్ దీంట్లో. ఇది సూపర్ బూస్ట్ అట్లా పనిచేస్తుంది మనకి. పిల్లలు బాగా బలంగా ఉండాలంటే బూస్ట్, హార్లిక్స్ ఇస్తాం కదా, సో ఆ విధంగా మనకి ఈ శనగపిండి పనిచేస్తుంది అనమాట. సో దీంట్లో ముఖ్యంగా ఏమేమి ఉంటాయి అంటే, మామూలుగా మనం బలంగా ఉండాలంటే మనుషులే కానీ కాల్షియం వాడతాం కదా, ఎముకలు బాగుండాలంటే. సో ఆ కాల్షియం అనేది కూడా ఇందులో పుష్కలంగా లభిస్తుంది. ఐరన్ ఉంటుంది. సో ముఖ్యంగా మనకి ఏమేమి ఫాస్ఫరస్ ఉంటుంది, కాపర్ ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది. ఇవన్నీ ముఖ్యంగా పెరుగులో లభ్యమవుతాయి. అంటే ముఖ్యమైన పాత్ర ఈ శనగపిండి అనేది పోషిస్తుంది అనమాట దీంట్లో. నెక్స్ట్ ఇంకో నాలుగోది ఏముంది? బెల్లం. బెల్లం చేసే పని ఏమంటే పోషకాలన్నిటినీ వృద్ధి చేసే గుణం అనేది బెల్లంలో ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇంకోటి ఏం చేస్తుందంటే ఇది మనకి నేలలో ఎక్కడైనా మనకు పోషకాలు కూడా మొక్కకి లభ్యమయ్యేటట్లు కూడా నేలలో ఉండేవి అది ఆ పాత్ర పోషిస్తుంది. ఓకేనా? వృద్ధి చేస్తుంది, తర్వాత మొక్క దగ్గర అందేటట్లు కూడా అది చేస్తుంది. సో ఇన్ని రకాలు ఈ ఐటమ్స్ లో ఉంటాయి అన్నమాట. కాబట్టి మనము దీన్ని తయారు చేసి మీరు మడికి కావచ్చు, డ్రిప్ ఇరిసే నీళ్లు పారించే ఏ దానికైనా కానీ, ఇప్పుడు కూరగాయల పంటలకు నీళ్లు పారిస్తుంటారు, పారించే తోట ఆ నీళ్ళలో వదిలేసినా అయిపోయాయి, అంతే కదా. ఎట్లా కాలు ఫుల్ చేస్తారో కాలులో కొంచెం వదిలేయండి, ఇదేం పెద్ద కష్టం కాదు కదా. ఒక డ్రమ్ ఒకటి మీకు అవసరం ఇందులో. ఒక 100 లీటర్ల డ్రమ్ తీసుకుంటే ఈజీగా మీరు ఒక ఎకరా పైనకి ఇది వాడవచ్చు. మీరు తక్కువ కావాలంటే దీంట్లో తక్కువ కట్ చేసుకోండి. ఇప్పుడు అర్ధ ఎకరా అంటే దీంట్లో తక్కువ చేసేసుకోండి. మీరు లేదు ఒక కాలు ఎకరా, కాలు ఎకరా అన్నప్పుడు 150 లీటర్లు, దాంట్లో ఏం దీంట్లో అన్ని సగం సగం చేసేసుకోండి.
మీరు స్ప్రే చేసినా కూడా అన్ని పోషకాలు అందుతాయి, కానీ దీన్ని మనం ఇచ్చేది మొక్క దృఢంగా ఉండేకి, భూమి సారంగా ఉండి మన పంట దిగుబడి బాగా వచ్చేకి. మనం ఎన్నో రకాల నేలలోకి వేస్తాం కదా. ఇప్పుడు డిఏపి వేసేది నేలలోకి, కాంప్లెక్స్ వేసేది నేలలోకి, యూరియా వేసేది నేలలోకి. ఇవన్నీ మీరు డబ్బులు పెట్టి పోయి టైం ఖర్చు, టైం వేస్ట్, డబ్బు ఖర్చు, ఒక రోజు రెండు రోజులు రోజులు వేస్ట్, ఇంత వేస్ట్ చేసుకొని మనం తెచ్చేదేమి విషాన్ని మన పంటకు అందిస్తాం కదా. సో అదంతా కాకుండా మన ఆరోగ్యాలు బాండలా, మన నేల బాండలా, మన పంట బాండలా, వాతావరణము బాండలా. సో అట్లన్నప్పుడు మనం ఏం చేయాలా, ఒక సేంద్రియ విధానంలో మన దగ్గర ఉండే దాంట్లో వనరులతోనే మనము తయారు చేసుకోవచ్చు. 20 రోజుల పంట నుంచి ఏ పంటకైనా వాడవచ్చు. నువ్వు 15 రోజులకు ఒకసారి వాడు. ఇంకోటి ఇది నేను చెప్పినాను కదా మీకు, 3 సార్లు పనిచేస్తుంది ఆ పిప్పి అని చెప్పినానా? ఇప్పుడు వడగట్టేస్తారు కదన్నా, వడగట్టిన తర్వాత బట్టలో వడగడతారు, నీట్ గా మనకి వస్తుంది బయటికి. తర్వాత కొంచెం పిప్పి మిగులుతుంది ఇంత మనం చేసిండేదంతా, ఆ పిప్పిని పడేయద్దండి, అది బాగా జాగ్రత్త. ఎందుకంటే మనకు ఆడ ఖర్చు ఆడు కూడా తగ్గిస్తుంది. సో అదే మళ్ళీ నీళ్ళలోకి వేసేసి మీరు 50 లీటర్ల నీళ్ళలోకి కొంచెం 3 సార్లు వాడచ్చు. ఒకసారి అయిపోతుంది, మళ్ళీ 2 సార్లు కూడా వాడచ్చు. దాంట్లోకి మళ్ళీ మనము శనగపిండి, బెల్లము, కొంచెం పెరుగు ఒకటి వేసి పెట్టుకుంటే ఇంకా పేడ వేసే పని ఉండదు, నుగ్గలు వేసే పని ఉండదు. దీంట్లో ఉండే పోషకాలు కూడా ఇంకా దాంట్లో పిప్పిలో ఉంటాయి. సో అట్లా 2 సార్లు మీరు ఆ పిప్పిని ఉపయోగించవచ్చు. భూమిలో సారం అయితే నీకు ఆటోమేటిక్ గా పంట బలంగా పెరుగుతుంది. పంట బలంగా పెరిగిందంటే దిగుబడి ఆటోమేటిక్ గా బాగా వస్తుంది. ఎప్పుడూ కూడా భూసారం పెరిగింది అంటేనే ఆడ పంట దిగుబడి బాగా వస్తుంది. మనము పైన చేసేవన్నీ కూడా తెగుళ్ళ నివారణకి, పురుగుల నివారణకి మాత్రమే పైన స్ప్రే చేయాలి. కానీ పైన పంటకి ఏమీ చేయకూడదు. చేసినా కూడా ఏం పంటలో వృద్ధి ఉండదు. పంట బాగుండాలా అంటేనే కింద భూమిలో బాగుండాల సారం. భూసారం లేనిది నువ్వు ఎట్లా పంట, నువ్వు పైన నువ్వు కొన్ని వేల మందులు తెచ్చుకొట్టు పంట దిగుబడి అనేది నీకు రాదు. ఇప్పుడు మనం చేసే సేంద్రియ పద్ధతులు అన్ని కూడా ఖర్చు లేనివే, కానీ నమ్మకాన్ని బట్టి ఉంటుంది, అది చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. మీరు ఈ విధంగా చేసుకుంటూ పోతుంటే ఇది భూమికి ఇవ్వండి, 15 రోజులకు ఒకసారి వేపాకు రుబ్బి పంట కొట్టండి, దాంట్లోనూ పోషకాలు ఉంటాయి. తర్వాత ఆ చేదుకి పంట దగ్గరికి కొంత మ్యారెంట్ ఎక్కువ కొట్టండి, మళ్ళీ జింకలు రావు. ఆ చేదు తిన్నాయంటే ఒక మొక్క రెండు మొక్కలు మళ్ళీ ముందుకు రావు, అంతా చేదు ఉందేమో అని. సో జింకలు రావు, దోమ రాదు, పంట దగ్గరికి తెగులు రాదు. ఏమి ఖర్చు ఉంది ఇప్పుడు మీకు?
ఇది 3 సార్లు మీరు వేసుకున్నారంటే 20 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి పంటలోకి వదలొచ్చు, భూమిలోకి. తర్వాత అది స్ప్రే చేస్తుంటే దాని దగ్గరికి ఏమి కూడా మనము తెగుల్లో ఏమన్నా పురుగు వస్తేనే కదా మనం మందులు కొట్టాలా, ఏమి రానప్పుడు ఎందుకు కొడతాం? ఇప్పుడు మన ఆరోగ్యం బాగుందన్నాడు ఏమన్నా మాత్రలు వేసుకోవాలని ఎందుకు వేసుకుంటాం మనము? మన ఆరోగ్యం బాగాలేనప్పుడు తలనొప్పి అంటే తలనొప్పి మాత్రం అంటాం, కడుపు నొప్పి అంటే కడుపు నొప్పి, లేదా బలానికి తక్కువైంది తప్ప వయసు అయింది, కాళ్ళకి కాల్షియం తక్కువైందంటే ఏదో కాల్షియం అంటాం. బాగున్నప్పుడు అవన్నీ వాడే అవసరం ఏముంది? లేదు కదా. సో అంటే మనం పంటను ముందు నుంచే జాగ్రత్తగా చూసుకుంటే ఏ మందుల జోలికి కూడా పోయే పని ఉండదు.